4. న్యాయాధిపతులు 4. ఏహూదు మరణమైన తరువాత ఇశ్రాయేలు ఇంకను యెహోవా దృష్టికి దోషులైరి కనుక యెహోవా హాసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హరోషేతులో నివసించిన సీసెరా. అతనికి 900 ఇనుప రథములు ఉండెను. అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలును కఠినమైన బాధలు పెట్టగా ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టిరి. ఆ కాలమున లప్సీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండెను. ఆమె ఎఫ్రాయిముల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్య ఉన్న దెబోరా సరళ వృక్షము కింద తీర్పుకై కూర్చుండుటకు కద్దు. తీర్పు తీర్చుటకై ఇశ్రాయేలు ఆమె వద్దకు వచ్చుచుండిరి. ఆమె నఫ్తాలి కేదెషులో నుండి అబీనోయము కుమారుడైన బారాకును సిలువనంపించి అతనితో ఇట్లనెను: నీవు వెళ్ళి నఫ్తాలీయులలోను జెబూలూనీయులలోను 10,000 మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించుము. నేను నీ యొద్దకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్దకును కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, బారాకు, నీవు నాతో కూడా వచ్చిన యెడల నేను వెళ్ళెదను, కానీ నీవు నాతో కూడా రాని యెడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆమె, నీతో నేను అగత్యముగా వచ్చెదను, అయితే నీవు చేయు ప్రమాణము వలన నీకు ఘనత కలుగదు. యెహోవా ఒక స్త్రీకి సీసెరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కేదెషునకు వెళ్ళెను. బారాకు జెబూలూనీయులను నఫ్తాలీయులను కేదెషునకు పిలిపించినప్పుడు 10,000 మంది మనుషులు అతని వెంట వెళ్ళిరి. దెబోరాయు అతనితో కూడా పోయెను. అంతకు లోయ కనానీయుడైన హెబెరు మోషే మామయైన హోబాబు సంతతి వారైన కనానీయుల నుండి వేరుపడి కాదేషు నొద్దన జయనన్నీములోని మస్తకి వృక్షమునొద్ద తన గుడారము వేసుకుని ఉండెను. అబీనోయము కుమారుడైన బారాకు తాబోరు కొండ మీదకి పోయెనని సీసెరా తెలిపబడినప్పుడు సీసెరా తన రథములన్నిటిని, తన 900 ఇనుప రథములను, అన్యుల హరోషేతు నుండి కీషోను వాగు వరకు తన పక్షముగా ఉన్న సమస్త జనమును పిలిపింపగా, దెబోరా లెమ్ము, యెహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే, యెహోవా నీకు ముందుగా బయలుదేరెను కదా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు 10,000 మంది మనుషులను వెంటబెట్టుకొని తాబోరు కొండ మీద నుండి దిగి వచ్చెను. బారాకు వారిని హతము చేయునట్లు సీయోను సీసెరాను అతని రథములన్నిటిని అతని సర్వసేనను కలవరపరచగా సీసెరా తన రథములకు దిగి కాలినడకన పారిపోయెను. బారాకు రథములను సేనను అన్యుల హరోషేతు వరకు తరచుగా సీసెరా యొక్క సర్వసేనయు కత్తివాత కూలెను, ఒక్కడైనను మిగిలి ఉండలేదు. హాసోరు రాజైన యాబీనుకును కయినీయుడైన హెబెరు వంశస్థులను సమాధానము కలిగి ఉండెను కనుక సీసెరా కాలినడకను కయినీయుడైన హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయెను. అప్పుడు యాయేలు సీసెరాను ఎదుర్కొనబోయి అతనిని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము, తిరుగుము, భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారమును చొచ్చెను. ఆమె గొంగళితో అతని కప్పగా అతడు దప్పికొని ఉన్నాడు. దయచేసి దాహమునకు కొంచెం నీళ్ళిమ్మని ఆమెను అడిగెను. ఆమె ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహమిచ్చి అతని కప్పుకొనుచుండగా అతడు గుడారపు ద్వారం నిలిచి ఉండుము, ఎవడే కాని లోపలికి వచ్చి ఇక్కడ నేనెవడైనా ఉన్నాడా అని నిన్ను అడిగినయెడల నీవు ఎవడునూ లేడని చెప్పవలెను. పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనిని అలసట చేత గాఢ నిద్రలో ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కణతలో దిగగొట్టగా అతడు చచ్చెను. బారాకు సీసెరాను తరుముచుండగా యాయేలు అతనిని ఎదుర్కొన వచ్చి, రమ్ము, నీవు వెదుకుచున్న మనుష్యుడు నీకు చూపించెదనగా అతడు వచ్చినప్పుడు సీసెరా చచ్చి పడి ఉండెను. ఆ మేకు అతనిలో కణతలలో ఉండెను. ఆ దినమును దేవుడు ఇశ్రాయేలు ఎదుట కనాను రాజైన యాబీనును అణచెను. ఆ తరువాత వారు కనాను రాజైన యాబీనును సంహరించు వరకు ఇశ్రాయేలుల చెయ్యి కనాను రాజైన యాబీనును విరోధముగా ఇంతకంత హెచ్చించుచు వచ్చెను.